M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం గొల్లల మామిడాడ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు 185వ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. ముందుగా కెమెరా సృష్టికర్త దివంగత లూయిస్ మాండ్రే డాగురే చిత్రపటానికి పూలమాలలు వేసి జోహార్లర్పించారు. ఈ కార్యక్రమంలో గొల్లల మామిడాడ యూనియన్ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు ఆగస్టు 19వ తారీఖు ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా మిత్రులకు, తోటి ఫోటోగ్రాఫర్లందరూ కూడా ఫోటోగ్రఫీ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ మన Gollala Mamidada union photo and videographers ఆధ్వర్యంలో అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు, కమిటీ వారు, మరి సభ్యులు అందరి చేత ఈ యొక్క మన కెమెరా సృష్టికర్త అయినటువంటి డాగురే గారి మరి ఫోటోకి పూలమాల వేయడం, వారిని పూలమాల వేసి సత్కరించడం జరిగింది. కాబట్టి ఈ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా అధ్యక్షులు వారు, గౌరవ అధ్యక్షులు అందరూ కూడా మన యూనియన్ సభ్యులందరూ సమిష్టిగా ఉండి ప్రతి ఒక్కరూ కూడా సహాయ సహకారాలతో ముందుకు నడిపించాలని మరొకసారి ఈ యొక్క సభాముఖంగా తెలియజేయడం జరిగింది. జై డాగురే, జై డాగురే, జై జై డాగురే.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.